Welcome to studiontelugu. Konaseema తిరుమలగా ప్రసిద్ధి చెందిన ఆత్రేయపురం మండలం వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం నూతన ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకార మహోత్సవం అట్టహాసంగా నిర్వహించారు.
దేవస్థానం చైర్మన్ గా ఆత్రేయపురం గ్రామానికి చెందిన ముదునూరి వెంకటరాజు మరొక 18 మంది సభ్యులతో దేవస్థానం కార్యనిర్వహణాధికారి డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్యచక్రధర్ రావు ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమానికి కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో అమలాపురం ఎంపీ గంటి హరీష్ బాలయోగి, ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు, tdp జిల్లా అధ్యక్షుడు గుత్తుల సాయి, bjp జిల్లా అధ్యక్షుడు అడబాల సత్యనారాయణ, janasena పార్టీ ఇన్ఛార్జి బండారు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ హరీష్, ఎమ్మెల్యే సత్యానందరావు తదితరులు మాట్లాడారు.
మా మీద పెట్టిన బాధ్యతని మా సత్యానంద గారు లాస్ట్ సంవత్సరం నుంచి కూడా మమ్మల్ని ఏ రోజులు కూడా పడుకోకుండా మార్నింగ్ కాదు ఈవినింగ్ కూడా చేస్తూనే దీని అభివృద్ధి చేయాలని ఆయన సంకల్పం, దానికి మేము కట్టుబడి ఉంటామని. అలాగే ఏంటంటే మాకు అందరికీ తెలిసిందే, మా నియోజకవర్గానికి ఇంత అభివృద్ధి పథంలో నడుస్తుందంటే సత్యానందరావు గారు ఎల్లవేళలా ఆయన అభివృద్ధికి మూలాలుగా ఉంటారు కాబట్టి ఆయనకి తోడు మన హరీష్ గారు కూడా ఉండటం, ఈ దేవాలయాన్ని మరింతగా మనం డెవలప్ చేసుకుని రానున్న రోజుల్లో తిరుపతికి సమానంగా మన దేవస్థానం కూడా కోనసీమ తిరుమలగా పిలుచుకున్నాం కాబట్టి అదేవిధంగా మనం కూడా దీన్ని డెవలప్ చేసుకుని రోడ్లు కానివ్వండి, అలాగే అతి తొందరలో రానున్న అతి కొద్ది కాలంలో ఈ డెవలప్మెంట్ మన అన్నదాన భవనాన్ని కూడా ఓపెన్ చేసుకోవడం జరుగుతుంది. మీకు చాలా తెలియని విషయాలు ఏంటంటే చాలా శంకుస్థాపనలు అయి ఉన్నాయి కాబట్టి అన్ని పనులు జరగడానికి సంవత్సరం సంవత్సరం పడుతుంది కాబట్టి డార్మెంటరీస్ కానివ్వండి, అలాగే రూములు కానివ్వండి, రోడ్లు కానివ్వండి, అన్నీ కూడా మన యుద్ధప్రాతిపదిక మీద చేయడం జరుగుతుంది కాబట్టి ఈ అలాగే మా మెంబర్స్ అందరినీ కలుపుకుని janasena, bjp, అలాగే తెలుగుదేశం పార్టీ, ఎన్డీఏ మన గవర్నమెంట్ ఉన్నాం కాబట్టి అందరూ కలిసిమెలిసిగా ఉండి ఈ గుడి అభివృద్ధికి మరింతగా తోడ్పడతానని, అలాగే ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా అలాగే భక్తులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి నాకు ఈ అవకాశం ఇప్పించినటువంటి మా సత్యానంద గారికి నేను పాదాభివందనం చేసుకుని తెలియజేసుకుంటాను. Thank you very much అండి.
మన గౌరవ పార్లమెంట్ సభ్యులు, యువ నాయకులు శ్రీ గంటి హరీష్ మాధుర్ గారు, అదేవిధంగా ప్రభుత్వం విప్పుగా బాధ్యతలు వహిస్తూ వారు కూడా తిరుపతి ప్రోగ్రాం పెట్టుకున్నారు, వెళ్ళాలి అసలు రాత్రి. కానీ ఇది విషయం అంటే నేను బై రోడ్డు అయినా వెళ్తాను మధ్యాహ్నం దాకా. విప్పు గారు దాంట్లో బుచ్చిరాజు గారు, బుచ్చిబాబు గారు, వారితో పాటు మన జిల్లా పార్టీ అధ్యక్షులు నూతనంగా నియమితులైన గుత్తుల సాయి గారు, వారు ఇరువురు కూడా ఇప్పుడు 3 గంటలకి ముఖ్యమంత్రి గారిని కలవడానికి వెళ్తున్నారు. అయినా కానీ పాలక మండలి ప్రమాణ స్వీకారానికి మేము వెళ్ళాలి, వారిని అభినందించాలి, కలుసుకుని వెళ్దామనే ఆలోచనతోటి మళ్ళా అమలా విజయవాడ వెళ్ళి వారు తిరుపతి కూడా వెళ్ళాలి. అయినా ఎంతో అభిమానంతో విచ్చేశారు. అదేవిధంగా.
ధర్మకర్తల మండలి చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేయబోతున్న ముదునూరి రామరాజు గారు, మనందరూ కూడా ముద్దుగా గబ్బర్ సింగ్ వెంకటరాజు గారు, మనందరం ముద్దుగా గబ్బర్ సింగ్ గారిని పిలుస్తాం. ఆయనకి ప్రత్యేకమైన అభినందనలు. వాళ్ళ పాలక మండలి సభ్యులందరికీ కూడా పేరు పేరున అభినందనలు, శుభాభినందనలు తెలియజేసుకుంటూ, మన వాడపల్లి వెంకటేశ్వర స్వామి మన అందాల కోనసీమలో అతి పవిత్రమైన దేవాలయంగా, కోనసీమ తిరుపతిగా, 7 వారాల వెంకన్నగా ఎంతో దినదినాభివృద్ధి చెందుతూ మరి ప్రతి శనివారం వేలాదిగా లక్షలాదిగా భక్తులు తరలివచ్చి మరి స్వామివారిని కొలువు తీరి దినదినాభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఇటువంటి దేవాలయానికి ధర్మకర్తలుగా మీ అందరూ నియమించడం మీ పూర్వజన్మ సుకృతం. మరి స్థానిక శాసనసభ్యులు మన బండారు సత్యానందరావు గారు ఈ వాడపల్లి దేవాలయానికి అన్ని సౌకర్యాలు కల్పించాలి. వచ్చే పుష్కరాలకి ఏ రేంజ్ లోకి వెళ్తుందో మన దేవాలయం మనం ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేం. దానికి వచ్చిన భక్తులకి కావాల్సిన రహదారులు కానీ, గుడి దగ్గరికి వచ్చే భక్తులకి ఇక్కడ బస చేయడానికి రూమ్స్ కానీ, డాల్మెటరీస్ కానీ, అన్నదాన సత్రాలు కానీ అన్ని మన ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ దేవాలయం గురించి ఎన్నో ప్రతిపాదనలు మన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఒక్కొక్కటిగా శాంక్షన్ చేసి ఈ పుష్కరాలు వచ్చినప్పటికీ మన కోనసీమలో ఒక అద్భుతమైన మన తిరుపతి వెంకటేశ్వర స్వామి తర్వాత అత్యంత ప్రాచీనమైన ఈ వెంకటేశ్వర స్వామికి అన్ని వసతులు ఏర్పాటు చేసి, ఎందుకంటే ఇప్పుడు వచ్చాం ఈ
కొత్తపేట నియోజకవర్గం నుంచే పాలక మండలి, ఈనాడు ఉభయ రాష్ట్రాల నుంచి కూడా పాలక మండలి, తెలంగాణ రాష్ట్రం నుంచి మహబూబాబాద్ జిల్లా నుంచి కూడా ఒక సభ్యులు వచ్చారు. కృష్ణా, ప్రకాశం, పశ్చిమ గోదావరి, కాకినాడ జిల్లా, అనకాపల్లి జిల్లా, దాంతోపాటు యొక్క కోనసీమ ప్రాంతం అంతా కలిపి 19 మంది సభ్యులు బృందం పాలక మండలి చైర్మన్ గా శ్రీ ముదునూరి వెంకటరాజు గారు, గబ్బర్ సింగ్ గారిని కూడా చంద్రబాబు నాయుడు గారు చైర్మన్ గా ప్రకటించి పాలక మండలిని నియమించి నేడు ప్రమాణ స్వీకార కార్యక్రమం ఇంతమంది పెద్దల సమక్షంలో ఈనాటి ఈ కార్యక్రమానికి అతిరథ మహారథులందరూ కూడా తరలి వచ్చారు.
మీరు ఈ రోజు మీ అందరికీ తెలుసు ఏ విధంగా తిరుపతి దేవస్థానం తర్వాత ఈ స్వామివారిది ఎంత బాధ్యత రెండో స్థానంలో ఉందని, ఇక్కడ ఎంతమంది ప్రజలు వస్తూ ఇక్కడ దర్శనం చేసుకుంటున్నారు. ఇక్కడ మనము ఒక్కసారి ఇక్కడ ఈ పెరగడంతో కొద్దీ గత సంవత్సరం నర నుంచి కూడా స్థానిక ఎమ్మెల్యే గారు బండారు సత్యనారాయణరావు గారు బాధ్యత తీసుకుంటూ ఇక్కడ ఉన్న రోడ్డు సమస్య అయినా సరే, ఇక్కడ కావాల్సిన అన్ని సౌకర్యాలన్నింటినీ కూడా ఏర్పాటు చేయడానికి కూడా ప్రతి రోజుని కూడా ఆయన అనేక సందర్భాల్లోని మన ఎండోమెంట్స్ మినిస్టర్ గారిని కలవడం, ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కలవడం, అలాగే ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారిని కూడా కలవడం జరిగింది. మీరందరూ చూసారు ఏ విధంగా సంవత్సరం పారు దీనికి రావాల్సిన అనేక నిధులు పవన్ కళ్యాణ్ గారు రోడ్డు రూపంలోని, ఎన్ఆర్జిఎస్ రూపంలోని ఆయన రోడ్డు ఏర్పాటు చేయడానికి నిధులు కేటాయించడం జరిగింది. ఈ ప్రాంతంకి కావాల్సిన అభివృద్ధి వైపు మీకు కావాల్సిన ఇక్కడ డొమెంటరీ అయినా, లేకపోతే ఇక్కడ ఉన్న అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ అయినా, లేకపోతే ఈ ప్రాంతంలోని ఇక్కడ వాటర్ ట్యాంక్ ఫెసిలిటీ అయినా, భోజనాలు చేయాల్సిన ఏర్పాట్లైనా, ఇవన్నిటినీ కూడా బాధ్యత తీసుకుంటూ అన్నిటినీ పూర్తి చేయడం జరిగింది. ఇక్కడ మెంబర్స్ గా మీరందరూ ఈ రోజు బాధ్యత తీసుకున్నారు. ఈ రోజు నుంచి కూడా దీన్ని ఎక్కడా కూడా ప్రజలు ఏ విధంగా సంతోషంతో ఈ రోజు ఈ గుడి లోపలికి అడుగు పెట్టి దర్శనం చేసుకుని బయటికి వెళ్ళే వరకు సంతోషంతో వెళ్తున్నారో అదే విధంగా ఇక్కడి నుంచి అదే విధంగా కొనసాగాలని మీరందరూ కూడా బాధ్యత తీసుకోవాలని కూడా ఈ సభాముఖంగా మీ అందరినీ కోరడం జరుగుతుంది.